జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో కోటి సోమవారం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామండి. కార్తీక సోమవారం లాగే కోటి సోమవారం అంటే సోమవారం వస్తుంది అనుకుంటే పొరపాటే. సోమవారం శివునికి ఇష్టమైన రోజు. కోటి సోమవారం కోటి సోమవారాల పూజ ఫలితాన్ని ఇచ్చే విశేషమైన రోజు. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చే రోజునే కోటి సోమవారంగా పిలుస్తారు. ఈ సంవత్సరం కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం నవంబర్ 9వ తారీఖు శనివారం ఉందని పండితులు చెబుతున్నారు. ఈరోజు చేసే ఏ పని అయినా సరే, అంటే దీపం, స్నానం, దానం, ఉపవాసం కోటి రెట్లు అధిక ఫలాన్నిస్తాయని భక్తుల విశ్వాసం. జై శ్రీరామ్.